Guppedantha Manasu August 6 episodeలో అయితే సరోజ వచ్చి రిషిని రంగా రంగా అంటూ హడావుడి చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మా రిషిని పట్టుకుని రంగా అంటున్నావు మహేంద్ర అంటాడు. వీళ్ళే మా రంగాను రిషిలా మార్చి తీసుకొచ్చారు, నటించమన్నారు అంటుంది సరోజ. నాకు నమ్మకం లేదమ్మా అని మహేంద్ర అంటాడు. దేనికి తీసుకొచ్చారో తెలియదు కానీ మా బావకైనా 10 లక్షలు డబ్బిచ్చి తీసుకొచ్చాడు. అక్కడ మా బావకు ఒక కుటుంబం ఉంది, మా అమ్మమ్మ తన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఏంటి బావా ఒక మాట మాట్లాడట్లేదు, నువ్వు కూడా ఈ విలాసవంతమైన బతుకు అలవాటు పడిపోయావా, ఈ కారులో వస్తాయని రిషిలా మారిపోయావా అని సరోజ నిలదీస్తుంది. పదబావా వెళ్దాం అని చేయి పట్టుకుంటే రంగా విడిపించుకుంటాడు. ఏంటి బావా నా చేయి విదిలించుకుంటున్నావు అంటే నాతో రావా, ఇక్కడే ఉంటావా, నాతో రాకుంటే నేను ఇక్కడే చస్తాను అని సరోజ అంటుంది. అమ్మా నువ్వేం చేసుకోకు, నేను మాట్లాడతాను, నిజమేంటో నీ ముందే తేలుస్తాను, అతను నిజంగా అతను రంగా అయితే నీతోనే పంపిస్తానని ఫణీంద్ర అంటాడు. ఏంట్రా సైలేంద్ర తను నువ్వు డబ్బు ఇచ్చాను అంటుంది, తప్పించుకోవాలని చూడకు, నిజం చెప్తే బతుకుతావు, లేకుంటే తండ్రి చేతుల్లో చనిపోయినా కొడుకుగా చరిత్రలో నిలుస్తావని ఫణీంద్ర వార్నింగ్ ఇస్తాడు. డబ్బిచ్చావా లేదా అని ఫణీంద్ర అడిగితే ఇచ్చాను అని సైలేంద్ర అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. అంటే తను చెప్పేది అనేది ఫణీంద్ర అంటే నిజమే డాడీ నిజమే, మీరంతా అనుకున్నట్లు తను రిషి కాదు రంగా, నేనే అతనికి డబ్బులు ఇచ్చి రిషిలో నటించమని చెప్పాను అని సైలేంద్ర అంటాడు. ఎందుకురా అని ఫణీంద్ర అడుగుతాడు. ఎండి సీట్ కోసం డాడీ, మరి ఏం చేయమంటారు, మీరంతా నాకు ఎండి సీట్ ఇవ్వట్లేదు కదా, ఆ మంత్రి ఏమో రిషి వచ్చి చెప్తే కానీ ఇవ్వను అన్నాడు, ఇంకేం చేయమంటారు అని సైలేంద్ర అంటాడు. ఇప్పుడు చెప్పండి సార్, భ్రమపడుతుంది ఎవరు, మీరా నేనా అని సరోజ అంటుంది. కాదు రంగా కాదు, రిషినే నా కొడుకు రిషినే, మీరు ఎన్నైనా చెప్పండి నేను నమ్మను, తను నా కొడుకు రిషి అని మహేంద్ర అంటాడు. బావా వీళ్ళందరూ అలాగే అంటారు, ఇక్కడ మనం ఒక క్షణం ఉండకూడదు పదా అని మళ్ళీ సరోజ తీసుకెళ్దామని చూస్తుంటే రంగా రాడు. వీళ్ళ ఎమోషన్ కనెక్ట్ అయ్యావా, బాధపడతారని చూస్తున్నావు, అలాంటిదే ఉండదు, వాళ్ళకి అలవాటు అయిపోయింది, అది వాళ్ళ కర్మ అని సరోజ అంటుంది. ఊరికి వెళ్ళాక తను ఇచ్చిన డబ్బు ఏదోలాగా తన మొహం మీద కొట్టేస్తామని సరోజ అంటుంది. నేను రాను సరోజ, ఎందుకంటే నేను మీ బావ రంగాను కాదు కాబట్టి, నా పేరు రిషి, రిషేంద్ర భూషణ్ అని చెప్పి రంగా చెప్తాడు. దాంతో సైలేంద్ర దేవయాని షాక్ అయిపోతారు. నేను చెప్తుంది నిజం, నేను కొన్ని రోజుల తర్వాత మీ ఊరికి వస్తాను, అప్పుడు అన్ని నిజాలు చెప్తాను, ఇక్కడ ఏ గొడవ చేయకుండా వెళ్ళిపోని రిషి అంటాడు. ఏ సైలేంద్ర, ఎండి సీట్ కోసం ఇంత దిగజారుతావా, చావరా చావు అని శైలేంద్రను కొడుతూ ఉంటాడు తండ్రి ఫణీంద్ర. నీలాంటి వాడు బతకూడదు, నీ వల్ల నా ప్రాణం పోతుంది, ఇక నువ్వు మారవని అర్థమైంది, నిన్ను క్షమించేది లేదు, ఈ క్షణమే నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని ఇక బాగా గొడవ చేస్తూ ఉంటాడు. నీకు ఇంట్లో స్థానమే లేదని కొడుతూనే ఉంటాడు ఫణీంద్ర. ఈ ఒక్కసారి క్షమించండి డాడీ, ప్లీజ్ డాడీ సైలేంద్ర అంటాడు. ఈ ఇంట్లో నుంచి కట్టుబట్టలతో వెళ్ళిపో, అప్పుడే నీకు రక్త సంబంధాలు తెలుస్తాయి, నన్ను మెడపెట్టి గెంటించమంటావా అని ఫణీంద్ర అంటాడు. డాడీ నా కోసం కాకపోయినా కనీసం ధరణి గురించి అయినా ఆలోచించండి డాడీ అని సైలేంద్ర అంటే అప్పుడు ధరణి కొంతసేపు ఆలోచించి నీ ఇష్టం మామయ్య అని అంటుంది. ఇక దాంతో సైలేంద్ర మెడపట్టి గెంటేస్తాడు ఫణీంద్ర. దాంతో ఒక్కసారిగా నో అంటూ నిద్రలోంచి లేస్తాడు సైలేంద్ర. ఇదంతా కలైనా వాడు రిషి అంటున్నాడేంటి, ఇలా నాకెందుకు కల వచ్చింది, వాడు రిషినే అంటావా, కాదు కాదు వాడు నిజంగానే రంగానే, ఇందులో అనుమానం లేదని సైలేంద్ర తనకొచ్చిన కళని ఇదంతా ఎంతసేపు అనుకుంటాడు.
ఇంతలో ధరణి వచ్చి ఏమండి ఎందుకు అరిచారు అని అడుగుతుంది. నాకు కల వచ్చింది అంటే ఏం కల అంటే అది పీడ కల అంటుంది. అది కానీ జరిగితే నా సంగతి అంతే అని శైలేంద్ర అంటాడు. అప్పుడు ధరణి అంటుంది, ఏమండి తెల్లవారుజామున వచ్చే కల నిజమవుతాయట అని ధరణి అంటుంది. దాంతో ధరణిపై కోప్పడతాడు శైలేంద్ర. ఒక్కసారి కూడా పాజిటివ్గా ఆలోచించవని శైలేంద్ర అంటాడు. సరే వాడు ఎక్కడున్నాడు అంటే ఎవరండి అంటే వాడే రిషిగాడు అంటుంది. రిషి కాదు రంగా, రంగా ఎక్కడున్నాడు అని శైలేంద్ర నోరు జారుతాడు. అప్పుడు ధరణి ఆశ్చర్యంగా చూస్తే ఇంకోసారి దీని ముందు నోరు జారకూడదు, పసిగట్టేస్తుందని శైలేంద్ర అనుకుంటాడు. అసలు ఈయనకి ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఎందుకు ప్రతిసారి రంగా రంగా అంటున్నారు, అసలు ఎవరి రంగా అని ధరణి అనుమాన పడుతుంది. ఒక వస్తారా మహేంద్ర మాట్లాడుకుంటుంటే శైలేంద్ర వచ్చి చూస్తాడు. వీళ్ళు మాట్లాడుకుంటున్నారంటే మనకు ఉపయోగపడుతుందని అలాగే పైనుంచి చూస్తూ ఉంటారు. ఇక శైలేంద్రను చూసిన వస్తారా ఉండు నీతో ఒక ఆట ఆడుకుంటానని అనుకుంటుంది. మామయ్య రిషి సార్లో ఏదో తేడా కొడుతుంది, సార్ ప్రవర్తనలో మార్పు వచ్చిందని వస్తారా అంటే నాకేం అలా అనిపించడం లేదు, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యంగా ఉందని మహేంద్ర అంటాడు. రంగగడ బాబాయ్ దగ్గర 100 మార్కులు కొట్టేశాడు కానీ వస్తారు దగ్గరే అని శైలేంద్ర అనుకుంటాడు. లేదు మామయ్య సార్ ప్రవర్తన వింతగా ఉంది, నా మాట నమ్మట్లేదా మీరు అని వస్తారా అంటుంది. వామ్మో వస్తారా నిజం బయటకు లాగేసేలా ఉంది అని కంగారుగా వాళ్ళ ముందుకు వచ్చేస్తాడు శైలేంద్ర. లేనిపోని అనుమానాలు ఎందుకు పెట్టుకుంటున్నావు, ఇన్నాళ్ళు బాధపడ్డావు, ఇప్పుడు రిషి వచ్చాక ప్రవర్తనలో మార్పు అని అంటున్నావు, ఏంటి బాబాయ్ ఇది అని శైలేంద్ర అంటాడు. ఇంతలో వేప మండతో వేపులతో తోముకుంటూ రిషి లోపలికైతే వస్తాడు. అది చూసి మహేంద్ర శైలేంద్ర వస్తారా షాక్ అవుతారు. ఈ రంగాగడు మళ్ళీ ఇరికించాడని చెప్పి శైలేంద్ర అనుకుంటాడు. రిషి ఏంటి ఇలా వస్తున్నాడని అనుకున్న మహేంద్ర, రిషి నువ్వు వేపర్లో తోమడం ఏంటి, వేపర్లతో పళ్ళు తోముకోవడం ఏంటి అని అడుగుతాడు. నాకు ఇలాగే బాగుంటుంది డాడీ అని రిషి అంటాడు. అప్పుడు శైలేంద్ర కవర్ చేస్తాడు. ఇన్నాళ్ళు మనకు దూరంగా ఉన్నాడు, ఆరోగ్యం బాగాలేకుంటే ఆయుర్వేదం వాడుతున్నాడు, అందుకే ఆరోగ్యం కోసం వేప పుల్ల వాడుతున్నాడని శైలేంద్ర కవర్ చేస్తాడు. దాంతో అంతా నవ్వుకుంటారు. మరోవైపు రంగా నానమ్మ రంగా గురించి బాధపడుతూ ఉంటే ఏం తినను తాగను అని అంటుంది. దాంతో నువ్వు ఇలా ఉంటే బావ నన్ను అంటాడు అని సరోజ నచ్చ చెప్తుంది. ఇంతలో సంజీవయ్య వస్తాడు. ఇప్పుడు ఎలా ఉందని అడుగుతాడు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, బాగా సంపాదిస్తున్నాడంట కదా, తంతే బూర్ల బుట్టలో పడినట్లు తన్నకుండానే కరెన్సీ నోట్లపై పడ్డాడు, 10 లక్షలు అప్పు తీర్చాడంటే మామూలు విషయమా, ఇంతకీ ఫోన్ చేస్తున్నాడని సంజీవయ్య అడుగుతాడు. నాకేం చేయట్లేదని చెప్పి రాధమ్మ చెప్తుంది. 4 పైసలు వచ్చినాయో లేదో నీకు ఫోన్ చేయడం మానేశాడని సంజీవయ్య అంటాడు. బావ అలా కాదని వెనకేసుకొస్తుంది సరోజ. మరోవైపు వసుధార తడిచిన జుట్టును ఆరబెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే వచ్చిన రిషి వసుధారను కాఫీ తాక్కుంటూ వస్తాడు. వసుధారను వెనక వైపు నుంచి రొమాంటిక్గా చూస్తాడు. ఇంకా తర్వాత ఒక పాట అయితే మనకు ప్లే అవుతూ ఉంటుంది. ఇంకా వసుధార వీపు చూపిస్తూ రొమాంటిక్గా చూపిస్తారు. వచ్చి కూర్చొని వసుధారను అలాగే చూస్తూ ఉంటాడు రిషి. అది చూసిన వసుధార మీరెప్పుడు వచ్చారని అడుగుతుంది.
తెలియదు అని రిషి అంటాడు. వస్తార భుజాలపై చేతులు వేసి అదంతా శిల్పంలో ఉన్నావని అంటాడు రిషి. ఆ తర్వాత వస్తారను వెనక వైపు నుంచి కౌగిలించుకుంటాడు రిషి. ఇన్నాళ్ళు ఎందుకు దూరం పెట్టారు సార్ అని వస్తార అడుగుతుంది. కొన్నిసార్లు అవతారాలు ఎత్తాలంటే దూరం ఉండాలి, ఇక నుంచి నిన్ను నేను దూరం చేసుకోలేను, చాలా మిస్ అయ్యాను అని రిషి అంటాడు. నేను కూడా మీకు దూరంగా ఉండలేను, ఒక కాలేజీ విషయం సాల్వ్ అయితే మన కాలేజీ విషయం సాల్వ్ అయితే మనం చాలా సంతోషంగా ఎప్పటికీ సంతోషంగా కలిసే ఉంటాం. ఇంతకీ ఏం ఆలోచించారని వస్తారా అడుగుతుంది. ఇంకా ఏమీ ఆలోచించలేదు, నాకు తెలియని విషయాలు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి, చివరికి ఒక నిర్ణయం తీసుకోలేనని రిషి అంటాడు. చివరికి ఒక నిర్ణయం తీసుకోలేని రిషి అంటాడు. ఇంకా తర్వాత ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. ఇంక ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.